జిల్లా మంత్రి ఒక ఆయన అంటాడు, మా పరిపాలన న్యాయబద్ధమైన పరిపాలన, నా పరిపాలన సత్య హరిశ్చంద్రకు మారుపేరుమైన పరిపాలన. మిస్టర్ హరీష్ రావు, నేను అడుగుతున్నా ఈ గడ్డ మించాలి, నా దగ్గర అక్రమంగా ఖర్చు పెట్టిన ఆరు వందల కోట్ల రూపాయలు నీ ఆస్తి మీద ఇచ్చినవా, నీ మామ ఆస్తి మీద ఇచ్చినవా, ఒకసారి చెప్పగలవా అని చెప్పి అడుగుతా ఉన్నా. నాలుగు వేల కోట్ల పైచలకు ప్రభుత్వ ఖజానా నుంచి స్కీముల రూపంలో ఇచ్చినావు. వందల మంది మఫ్టీలో ఉన్న పోలీసులు, వందల సంఖ్యలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ పోలీసులు గ్రామ గ్రామాల్లో చుట్టుముట్టి ఇంటింటిని మీరు కౌన్సిలింగ్ చేసి ఒక్కొక్కరిని భయభ్రాంతులకు గురి చేసినా కూడా కర్రుగాల్చి వాత పెట్టిన బుద్ధిరాని పార్టీని పార్టీ బుద్ధిరాని రాలేదు మీకు ఇవాళ. ఇవాళ హుజురాబాద్ ఒక హుజురాబాదే కాదు, రేపు యావత్ తెలంగాణ అంతా కూడా హుజురాబాద్ లో ఏం జరిగిందో అదే రిపీట్ చేయబోతున్న విషయం మీరు మర్చిపోకండి. ఒకనాడు ఇవాళ ఒకనాడు మిమ్మల్ని ఆదరించారు, రేపు తెలంగాణ పల్లెల్లో తరిమి తరిమి కొట్టే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని పోలీసులు రక్షించలేరు, మిమ్మల్ని పోలీసులు రక్షించలేరు, మిమ్మల్ని నీ దోపిడీ కార్యకర్తలు రక్షించలేరు. రక్షించే సత్తా ప్రజలకే ఉండే. ఇవాళ ప్రజలు తరిమి కొట్టాలని చెప్పి సిద్ధపడ్డారు కాబట్టి ఇప్పటికైనా మర్యాద.